Audio Jungle.
Hi అండి, నమస్తే. Welcome to Teja multi vlogs. ఈరోజు జొన్నలు, రాగులు, సజ్జలు, గోధుమలు కలిపి రొట్టె చేసుకుంటే బాగుంటుందనిపించిందండి, అందుకే నేను చేయబోతున్నాను. మరి ఈ రొట్టెకి మనకు కావాల్సినటువంటి అన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఈ నాలుగు రకాల పిండిల్ని ఒక బౌల్లో వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని గోరువెచ్చని వాటర్తో ఆ పిండినంతా కూడా ముద్దలాగా వచ్చే విధంగా మనం మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ముద్దలాగా వచ్చే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. చూసారా ఎంత సాఫ్ట్గా పిండి మనం ఎలా కావాలంటే అలా ఎలా వస్తుందో. మరి అలా మొత్తం మిక్స్ చేసుకొని తర్వాత కింద కొంచెం పొడి పిండి వేసుకుని దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అలాగా చేత్తో దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, చాలా చక్కగా వస్తుంది. మరి మనకు అతుక్కోకుండా ఉండాలంటే కింద అలా పిండి వేసుకోవాలండి. ఒకవేళ అలా రాకపోతే మనం వెట్ క్లాత్ మీద కూడా చేసుకోవచ్చండి, దాని మీద చాలా ఈజీగా వస్తుంది. మరి జొన్నలు మనకి ఎంత ఉపయోగపడతాయని చెప్పేసి మనం వింటూ ఉంటాం కదా. జొన్నల్లో మనకి ఫైబర్ పుష్కలంగా ఉంటుందండి. జీర్ణక్రియకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందండి మనకు. చక్కగా ఈ జొన్నలు రోజు రొట్టెలాగా కానీ చేసుకొని తినటం వల్ల, సంగటి కానీ రొట్టె కానీ చేసుకొని తినటం వల్ల మనం చక్కగా వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచే తత్వం ఈ జొన్నల్లో ఉందన్నమాట. నెక్స్ట్ రాగులు. రాగులను రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల మనకి వృద్ధాప్య ఛాయలను దూరం చేస్తుందండి. అంతేకాకుండా ఇవి నిద్రలేమిని కూడా దూరం చేస్తుంది, చక్కగా నిద్రపడుతుంది. ఈ రాగులను కనుక మనం నైట్ కనుక సంగటిగా కానీ రొట్టెగా కానీ తీసుకుని పడుకుంటే చక్కగా నిద్ర వస్తుందండి. మానసిక ఒత్తిళ్లను, ఆందోళనను కూడా దూరం చేస్తుంది. మన మైండ్ని రిలాక్స్డ్గా ఉంచుతుందనమాట. నెక్స్ట్ సజ్జలు వెయిట్ లాస్కి ఉపయోగపడతాయి ఇవి. అంతేకాకుండా రక్తనాళాల్లో పేర్కొన్నటువంటి కొవ్వును కూడా చాలా వరకు మనకి తగ్గిస్తాయి. ఎసిడిటీ, కడుపులో మంట, అజీర్ణం, ఉదరకోశ సమస్యలకు దివ్య ఔషధంగా సజ్జలు మనకి ఉపయోగపడతాయండి. మరి నెక్స్ట్ గోధుమలు. గోధుమలు కూడా రోగనిరోధక శక్తిని పెంచుతాయి, మధుమేహాన్ని అదుపులో ఉంచడానికి ఉపయోగపడుతుంది, రక్తాన్ని శుద్ధి చేయడంలో కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇవే కాకుండా ఇంకా చిరుధాన్యాలను కూడా యాడ్ చేసుకోవటం వల్ల మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. ఈసారి మీకు చిరుధాన్యాలతో కూడా రొట్టె ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you for watching my channel.